ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, బ్యాంకుల్లో బంగారం పెట్టుకునే వారందరికీ కూడా, ఇప్పుడు ఆల్రెడీ పెట్టిన వారికి పెట్టుకునే వారికి అందరికీ కూడా RBI మరొక శుభవార్త చెప్పింది. ఇక నుండి సరికొత్త ఆప్షన్ అయితే ఇవ్వబోతోంది. సో దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం చాలామంది చూస్తున్నారు తప్ప లైక్ చేయడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ బటన్ కూడా ఆన్లో పెట్టుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. RBI మరొక శుభవార్త చెప్పింది. తాకట్టు విషయంలో అయితే కనుక చాలామంది అత్యవసరంగా డబ్బులు కావాలంటే ప్రస్తుతం బంగారం తాకట్టు పెట్టి లోన్లు తీసుకుంటున్నారు. అయితే ఇక్కడ వడ్డీ రేట్లు తక్కువగా ఉంటాయి బ్యాంకుల్లో. అయితే కనుక బంగారం విలువలో ఎక్కువ మొత్తం లోన్ తీసుకోవచ్చు. అయితే ఇప్పుడు RBI మరొక శుభవార్త చెప్పింది. బంగారు రుణాల మాదిరిగానే ఇక నుండి వెండి ఆభరణాలపై అలాగే వెండి నాణాలపై కూడా తాకట్టు పెట్టినా కూడా లోన్ అయితే తీసుకునేందుకు RBI ఆమోదించింది. ఈ మధ్యకాలంలో వెండి బంగారు ఆభరణాలు భారీగా పెరుగుతున్నాయి కాబట్టి ధరలు అయితే కనుక వెండి బంగారం ధరలు పెరిగిపోతున్న సమయంలో ఇప్పుడు వెండి మీద కూడా ఇక నుంచి లోన్లు అయితే ఇస్తామని చెప్తున్నారు. సాధారణంగా మనం వెండి కొన్నా ఇంట్లో వాడుకోవడం వస్తువుల కింద ఉంటే తప్ప ఎప్పుడు వెండిని ఒక ఆస్తిగా చూడరు. ఎక్కువ శాతం వెండి ఐటమ్స్ కిందే చూస్తారు. బంగారాన్ని ప్రత్యేకంగా ఆస్తిగా చూస్తారు తప్ప వెండిని ఏమన్నా వస్తువులు చేసి ఇంట్లో ఉంచడానికి ట్రై చేస్తుంటారు. అయితే ఇక్కడ 2026 ఏప్రిల్ 1 నుంచి ఇది అమల్లోకి రానుంది. సిల్వర్ లోన్ అయితే కనుక ఇవ్వబోతున్నారు. బంగారం ధరలు ఇటీవల కాలంలో భారీగా పెరిగిపోయాయి. ఈ ఏడాది ఇప్పటి వరకు బంగారం కంటే వెండి ఎక్కువ పెరుగుతుందని చెప్పొచ్చు. ఇటీవల 9 రోజులుగా కొంచెం రేటు వెండి కూడా తగ్గినప్పటికీ దాదాపు గతంతో పోలిస్తే 70% వరకు వెండి రేటు పెరిగిపోయింది. ఒకవైపు బంగారం రేట్లు కూడా భారీగా పెరిగిన క్రమంలో సామాన్యులకు వెండే బంగారం అయింది. సో ఒకవేళ బ్యాంకులో మనం వెండి తాకట్టు పెడితే ఎంత లోన్ ఇస్తారు? చాలా వరకు బంగారాన్ని బ్యాంకుల్లో తాకట్టు పెట్టి లోన్ తీసుకునే వారి సంఖ్య ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ ఇతర రుణాలతో పోలిస్తే వడ్డీ రేట్లు తక్కువగా ఉంటాయి. గోల్డ్ తాకట్టు పెడతాం కాబట్టి వీటిని సురక్షిత రుణాలుగా చెప్తుంటారు. లోన్ కూడా బంగారాన్ని బట్టి దాని విలువలో 70 నుంచి 80% వరకు కూడా తీసుకుంటూ ఉంటారు. అయితే ఇప్పుడు వెండి ఆభరణాలు నాణాలు ఉన్న వారికి శుభవార్త వచ్చింది. బంగారు ఆభరణాలు మాదిరిగా వెండి ఆభరణాలు, సిల్వర్ జ్యువెలరీతో పాటు కాయిన్స్ తాకట్టు పెట్టి కూడా లోన్ తీసుకునే వెసులుబాటు ఇక త్వరలోనే అందుబాటులోకి తీసుకురానుంది RBI. దీనికి సంబంధించి కీలక ప్రకటన కూడా జారీ చేసింది. కొత్త మార్గదర్శకాలు కూడా ప్రకటించింది. 2026 ఏప్రిల్ 1 నుంచి తప్పనిసరిగా అమలు చేయాలని అన్ని వాణిజ్య బ్యాంకులు, బ్యాంకింగేతర ఆర్థిక సంస్థలు అంటే ఫైనాన్స్ బ్యాంకులు ఇట్లా ఏవైతే ఉంటాయో బయట కొన్ని ఫైనాన్స్ బ్యాంకులు ఎక్కువ ఇస్తుంటారు అలాంటివి, అలాగే మెయిన్ బ్యాంక్స్ అన్నిటికీ కూడా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే వస్తున్నారు. ఇప్పటి వరకు చూస్తే అసంఘటిత రంగంలో లేదా కొన్ని సహకార బ్యాంకులు మాత్రమే వెండి తాకట్టుపై లోన్స్ ఇస్తున్నాయి. ఇప్పుడు కొత్త రూల్స్తో ఆర్థిక వ్యవస్థలో గణనీయమైన మార్పు చోటు చేసుకునుందని అయితే చెప్తున్నారు. మరి ఎంత ఇస్తారు వెండి లోన్ పెడితే? లోన్ కోసం వెండి ఆభరణాలు, నాణాలు, నగలు మాత్రమే తాకట్టు పెట్టుకోవచ్చు. ఇక్కడ వెండి కడ్డీలు లేదా ఈటీఎఫ్లు తాకట్టు పెట్టడానికి లేదు. కొంతమంది ఆన్లైన్లో వెండి కొంటుంటారు బాండ్లాగా, అలా కాకుండా అవి కానీ లేదంటే వెండి కడ్డీలు చేయించి పక్కన పెడతారు, అలాంటివి లేదు. కేవలం ఆభరణాలు, నాణాలు ఇలాంటి నగలే అన్న ఉన్నా ఒక వ్యక్తి మ్యాక్సిమం 10 కేజీల వరకు వెండిని తాకట్టు పెట్టుకోవచ్చు. ఇంకా గరిష్టంగా 500 గ్రాముల వరకు బరువు ఉన్న వెండి నాణాలు మాత్రమే, నాణాలు అయితే కనుక 500 గ్రాముల బరువు, లేదంటే 10 కేజీల లోపు విడిగా ఏదన్నా వస్తువులు లాంటివి అన్న ఉంటే పెట్టుకోవచ్చు ఒక వ్యక్తి అకౌంట్లో. అంతకు మించి ఎక్కువ బరువు ఉంటే ఇంక తీసుకోరు.
అలాగే ఒకవేళ డబ్బుల పరంగా చూస్తే 10 లక్షల వరకు కూడా వెండి తాకట్టుపై లోన్ తీసుకోవచ్చు. ఇక వెండి లోను ఎలా క్యాలిక్యులేట్ చేసిస్తారంటే bank loan to value LTV నిష్పత్తిని అయితే నిర్ణయిస్తాయి. దీనిపైన RBI స్పష్టమైన పరిమితులు విధించింది. వెండిపై ఎంత లోన్ వస్తుందంటే 2.5 లక్షల వరకు లోన్ తీసుకుంటే అప్పుడు వెండి మార్కెట్ విలువలో 85% వరకు లోన్ అయితే తీసుకోవచ్చు. ఇక్కడ 1,00,000 రూపాయల వెండి ఆభరణాలపై 85,000 వరకు లోన్ వస్తుందని చెప్తున్నారు. 2.5 నుంచి 10 లక్షల మధ్య లోన్ తీసుకుంటే అప్పుడు వెండి విలువలో 80% వరకు కూడా రుణం పొందొచ్చు. అంటే ఇక్కడ 4 లక్షల విలువైన వెండి ఆభరణాలపై 3,20,000 వరకు కూడా లోన్ అయితే పొందవచ్చు అని చెప్తున్నారు. ఇక్కడ ఇన్ని రూల్స్ మామూలుగా వీళ్ళు అంకెల రూపంలో ఎలా చెప్పినప్పటికీ కూడా బ్యాంకులు కొంచెం తక్కువ ఇస్తారు. మిగతా చూస్తే 4 లక్షల విలువైన వెండి వస్తువులు మీరు తాకట్టు పెట్టినా 3,20,000 అంటున్నారు, కానీ కొంచెం తక్కువే వచ్చు, కానీ అయితే పర్వాలేదు, వెండి మీద కూడా వస్తుంది కాబట్టి. 5 లక్షలకు పైగా మీకు లోన్ కావాలనుకుంటే అప్పుడు వెండి మార్కెట్ విలువ 75% వరకు లోన్ వస్తుంది. అంటే మీరు 10 లక్షల విలువ అయిన వెండి పైన మీకు 7.5 లక్షల వరకు లోన్ వస్తుంది. దాన్ని బట్టి మీకు ఎంత కావాలనేది అయితే మీరు లోను దాన్ని బట్టి వెండి వస్తువులు ఇవ్వాల్సి ఉంటుంది. లేదా ఇచ్చిన వస్తువుల్లో మీకు ఇంచుమించు 70 నుంచి 80% వరకు కూడా లోన్ ఇస్తామని చెప్తున్నారు. ఇక్కడ సిబిల్ స్కోర్తో పెద్ద పనే ఉండదు, డైరెక్ట్గా లోన్ తీసుకోవచ్చు. 2.5 లక్షలకు పైగా లోన్ కావాలనుకుంటేనే కాస్త సిబిల్ స్కోర్ మెరుగ్గా ఉండాలి. 2 లక్షల లోపు అయితే సిబిల్ స్కోర్ కూడా చూడరు. ఇన్నాళ్ళుగా అలా ఇంట్లో మూలకు పడిపోయిన ఉన్న వెండి ఆభరణాలు ఇప్పుడు ఉత్పాదక పెట్టుబడిగా మారనున్నాయి. ఎక్కువగా గ్రామీణ ప్రాంతాలు, చిన్న పట్టణాల ప్రజలకు, ముఖ్యంగా రైతులకు ఈ నిర్ణయం మేలు చేయనుంది. ఇకపై వెండి బంగారు ఆభరణాలు మాదిరిగానే ఆర్థిక అవసరాలకు ఉపయోగపడే ఆస్తిగా మారుతుందని చెప్పొచ్చు. ఎందుకంటే కొన్ని పల్లెటూరులో వెండి వస్తువులు చాలా ఎక్కువ ఉంటాయి. వెండి కంచాలని, వెండి గిన్నెలు, వెండి చెంబులు ఇలాంటి చాలా పక్కన పెట్టేస్తారు. ఈ పండుగలప్పుడు తీస్తూ ఉండడం తప్ప వాటితో పెద్దగా పని అయితే ఉండదు. సో ఇక నుంచి అది కూడా లోన్ రావడం అనేది చాలా మంచి పరిణామం అని చెప్పుకోవచ్చు. ఇలా వెండిపై లోన్ ఇవ్వడం అనే దానిపై RBI నిర్ణయంపై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.